దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని జనాంగమా, మార్నింగ్ మన్నా చూస్తున్న ప్రియ బిడ్డలారా, దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానము 24వ కీర్తన 5వ వచనము, యెహోవా వలననే ఆశీర్వాదము కలుగును. 4వ వచనము 5వ వచనాలు కలిపి మనం చదువుకుంటున్నట్లయితే, 4వ వచనములో వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టక, కపట ప్రమాణము చేయక, అబద్ధము చెప్పక, నిర్దోషమైన చేతులు కలిగి శుద్ధ హృదయము కలుగువాడే యెహోవా వలన ఆశీర్వాదము పొందును. మాత్రమే కాదు, దేవుని యొక్క పరిశుద్ధ పర్వతములో ఒకడు నిలవాలంటే ఎలాగా ఉండాలి అని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ 24 కీర్తన మొదటి వచనం నుండి మనం చూస్తూ ఉంటే, ఒక వ్యక్తి పరిశుద్ధ పర్వతంలో నిలబడాలంటే, ఆశీర్వాదం పొందుకోవాలంటే ఈ 4 విషయాలను విడిచిపెట్టాలి. వ్యర్థమైన వాటిపై మనసు పెట్టవద్దు, అబద్ధ ప్రమాణాలు చేయవద్దు. అదేవిధంగా చేతులు శుద్ధి కలిగి, హృదయ శుద్ధి కలిగి పరిశుద్ధముతో ఉన్నవానికి, నీతిమంతునిగా ఉన్నవానికి ఆశీర్వాదం ఉంటుంది. దేవుని యొక్క పర్వతానికి ఎక్కగలుగుతాడు. ఈరోజు ప్రియా దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. నువ్వు చేస్తున్న వృత్తిలో దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. నువ్వు చేస్తున్న ఉద్యోగములో దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. నువ్వు చేస్తున్న కూలీ పనుల్లో దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. నువ్వు పడుతున్న ప్రయాసములో, ప్రతి ప్రయాసములో దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నాడు. మరి ఎందుకు దిగులు? వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టక, కపట ప్రమాణము చేయక, శుద్ధ హృదయము కలిగి నిర్దోషమైన చేతులు కలిగి ఉండువాడికే యెహోవా వలన ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టి పరిశుద్ధ పర్వతాన్ని ఎక్కాలన్నా, అదేవిధముగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా మనం ఈ క్వాలిటీస్ కలిగి ఉండాలి. చూడండి, ఈరోజు ఉద్యోగం చేస్తున్నాం, ఆశీర్వాదం లేదు, ఆదాయం అంతా చిల్లుల సంచిలో పడవేయబడుతుంది. వ్యాపారాలు చేస్తున్నాం, కూలి పనులు చేస్తున్నాం, వాటన్నిటిలో నుండి నీకు ప్రత్యేకమైన ఆశీర్వాదం కావాలి, విడుదల కావాలి, గొప్ప దీవెనలు కావాలి. చూడండి, సంపాదిస్తున్నావు, చేతికి వచ్చినది నోటికి అందడం లేదు, మధ్యలోనే మార్గంలోనే అనేకము వ్యర్థమైపోతా ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డారా, దేవుడు చెప్తా ఉన్నాడు, ఈ యొక్క అర్హతలను మీరు గమనించాలి. ఏది వ్యర్థమైన మనస్సు లేకుండా, వ్యర్థమైన వాటిపై మనసు పెట్టకుండా, అబద్ధాలు చెప్పకుండా, చూడండి, శుద్ధ హృదయం కలిగి నిర్దోషమైన చేతులు కలిగి నువ్వు బ్రతికితే, నువ్వు చేసే ప్రతి పనులన్నిటిలో దేవుని చేయి తోడుగా వచ్చి, నువ్వు చేసే ప్రతి పనులన్నిటిలో దేవుని సమూహము తోడుగా వచ్చి నీకు గొప్ప ఆశీర్వాదాన్ని కలిగిస్తూ ఉంది. కాబట్టి ప్రియబిడ్డ, మనం ప్రార్థన చేద్దాం. నువ్వు చేసే పనిని దేవునికి అప్పగించుదాం, నీ ప్రయాసాన్ని దేవునికి అప్పగించుదాం, నీ కార్యములన్నిటిని దేవునికి అప్పగించుదాం. దేవుడే ఫలింపజేసి గొప్ప ఆశీర్వాదములు నీకు కలుగ చేయనుగాక.
ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. భారతదేశాన్ని కొరకు ప్రార్థన చేద్దాం. పెళ్లి రోజు జరిపించుకున్న బిడ్డల కొరకు, బర్త్డేలు జరిపించుకున్న బిడ్డల కొరకు, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. యెహోవా వలన ఆశీర్వాదము మీరు పొందుకుంటారని చెప్పిన మాట ప్రకారముగా వ్యర్థమైన వాటిపై మనస్సు పెట్టకుండా, అబద్ధ ప్రమాణాలు చేయకుండా, శుద్ధ హృదయముతో, అవును పరిశుద్ధ చేతులతో మేము బ్రతుకుటకు సహాయం చేయండి. మీ వలన మీ ఆశీర్వాదం పొందుకోవడానికి సహాయం చేయండి. అదేవిధంగా తండ్రి, మా భారతదేశాన్ని కొరకు ప్రార్థిస్తున్నాను. మా భారతదేశాన్ని దీవించండి, రక్షించండి ప్రభా. రాష్ట్రాలని, జిల్లాలని, మండలాలని, గ్రామాలని తండ్రి, ఏజెన్సీ ప్రాంతాలని మీరు అవును తండ్రి, అందులో జీవిస్తున్న ప్రజలను రక్షించి దీవించి ఆశీర్వదించండి. మీ రాకడ త్వరగా ఉండును గాక. మీ రాకడలో మమ్మల్ని చేర్చుకోండి. అదేవిధంగా నా ప్రభా స్తోత్రాలు. మా దేశంలో ఉన్న రాజులను, అధికారులను మీరు రక్షించండి. గొప్ప శాంతి సమాధానకరమైన గొప్ప పరిపాలన మా దేశంలో ఉండుటకు మీరు సహాయం చేయండి. ఈరోజు వెడ్డింగ్ డే జరిపించుకున్న బిడ్డలను మీరు దీవించండి. ఈరోజు తండ్రి ప్రభా కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్న బిడ్డలను మీరు దీవించండి. బర్త్డే జరిపించుకున్న బిడ్డలు మీరు దీవించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలు మీరు దీవించండి. మా దేశాన్ని తండ్రి మీరు ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయండి. సంఘాలు లేని ప్రాంతాలు సంఘాలు నిర్మించండి ప్రభా. దిగు తండ్రి, సేవకులు లేని ప్రాంతాల్లో తండ్రి సేవకులను తండ్రి సిద్ధపరచండి. ఈ దేశాన్ని మీ స్వాధీనంలో అప్పగిస్తున్నాం. మా అందరినీ మీ స్వాధీనంలో అప్పగిస్తున్నాం. స్వాధీనపరిచి ఆశీర్వదించుదురుగాక. యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.